Hello guys, champion trophy భాగంగా ఆదివారం అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ పెద్ద యుద్ధమే అయితే జరగాలి. దాయాదుల పోరు అయితే జరుగుతుంది. టీమిండియా ఒక విజయంతో రెండో మ్యాచ్కి సిద్ధమైతే, పాకిస్తాన్ ఒక ఓటమితో రెండో మ్యాచ్కి అయితే టీమిండియాతో సిద్ధమవుతుంది. పాకిస్తాన్ బౌలర్స్ వర్సెస్ టీమిండియా batsmen అని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ బౌలర్స్ హడల్ పుట్టిస్తారా, టీమిండియా బ్యాటర్స్ దడ పుట్టిస్తారా చూడొచ్చు. ఇక్కడైతే ఇంతకుముందు 2017 ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా బ్యాట్స్మెన్స్ పై పాకిస్తాన్ బౌలర్స్ పై చేయి సాధించారు. 2017లో ఛాంపియన్ ట్రోఫీలో పాకిస్తాన్ అయితే విజేతగా నిలిచింది, టీమిండియా అయితే ఓడిపోయింది. ఇక్కడ టాప్ 5 బ్యాటర్స్ చూద్దాం. నెంబర్ 5లో వచ్చి నసీం షా వర్సెస్ మన team India vice captain Shubman Gill అని చెప్పుకోవచ్చు. నసీం షా అయితే ఓపెనింగ్ స్పెల్ వేస్తాడు. అలాగే శుభ్మన్ గిల్ కానీ మన ఓపెనర్గా అయితే దిగుతాడు రోహిత్ శర్మతో. వీళ్ళిద్దరి మధ్య పోటీ. తర్వాత అయితే మిడిల్ ఆర్డర్లో వచ్చి వాళ్ళ కెప్టెన్ పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ వర్సెస్ aksharpatel అని చెప్పుకోవచ్చు. aksharpatel అయితే మంచి ఫామ్లో ఉన్నాడు. నెంబర్ 3 మహమ్మద్ షమి వర్సెస్ బాబర్ ఆజం. బాబర్ ఆజం అయితే పాకిస్తాన్ మాజీ కెప్టెన్. బాబర్ ఆజం అయితే ఇంతకుముందు న్యూజిలాండ్తో ఆడిన మ్యాచ్లో స్లోయెస్ట్ బ్యాటింగ్ చేశాడు, విమర్శలు పాలయ్యాడు. మహమ్మద్ షమి అయితే మంచి రిధంలో ఉన్నాడు. బంగ్లాదేశ్ మీద 5 వికెట్లు హాల్ తీసి వీళ్ళ మధ్య ఇద్దరి మధ్య అయితే యుద్ధం అయితే చూడొచ్చు. బాబర్ ఆజం పై చేయి సాధిస్తాడా, షమి సాధిస్తాడా? Number 2 king Kohli Virat Kohli versus Haris Rauf. వీళ్ళిద్దరి మధ్య అయితే ఇంతకుముందు T20 world కప్లో చూడొచ్చు. హరీష్ రాఫ్ మీద అయితే విరాట్ కోహ్లీ పై చేయి సాధించాడు. నెంబర్ 1 ప్లేస్లో అయితే మన hit man Rohit Sharma versus Shaheen Shah Afridi. వీళ్ళిద్దరి మధ్య షాహిన్ షా అఫ్రిది ఓపెనింగ్ స్పెల్లో అయితే రోహిత్ శర్మకి ఇబ్బంది పెడతాడు. 2017 వరల్డ్ కప్లో కానీ రోహిత్ శర్మని డక్అవుట్ చేశాడు. అప్పుడైతే షాహిన్ షా అఫ్రిది పై చేయి సాధించాడు. రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ మీద అయితే మన ఓపెనింగ్ పేర్స్ మీద అయితే ఆధారపడింది. అలాగే షాహిన్ షా అఫ్రిది, నసీం షా పాకిస్తాన్కి పై చేయి సాధిస్తారా లేదా చూడాలి. షాహిన్ షా అఫ్రిదికి మన టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే జాగ్రత్తగా ఎదుర్కోవాలి, లేకుంటే మన బ్యాట్స్మెన్స్ బోల్తా పడచ్చు. పాకిస్తాన్ మీద ఎలాగైనా విజయం సాధించి సెమీస్ బర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలని టీమిండియా ఉర్రూలు ఊగుతుంది. పాకిస్తాన్ కూడా టీమిండియాను ఓడించి మొదటి విజయం నమోదు చేయాలని చూస్తుంది. ఇక్కడ నసీం షాతో మన ఓపెనర్స్ అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇతను న్యూజిలాండ్ మీద అయితే మంచి స్పెల్ వేశాడు. అలాగే పాకిస్తాన్ని కూడా తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళ మెయిన్ ప్లేయర్ వచ్చి మహమ్మద్ రిజ్వాన్ వర్సెస్ బాబర్ ఆజం. బాబర్ ఆజం ఫామ్లో లేకపోయినా రిజ్వాన్ వీళ్ళ పేరుతో జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.